KBR న్యూస్ కి స్వాగతం ఇస్ రిక్వెస్టెడ్ టు గివ్ హిస్ వాల్యూబుల్ మెసేజ్ 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా ముఖ్య సందేశం అందజేయవలసిన ఈ నాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని అభ్యర్థిస్తున్నాం అందరికీ నమస్కారం వందే మాతరం వందే మాతరం వందే మాతరం ప్రపంచంలో అతి పెద్ద ప్రజాస్వామ్య దేశం భారత్ నేడు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర వేడుకలు జరుపుకుంటున్న శుభ సందర్భంగా భారతీయులకు ప్రపంచంలోని తెలుగువారికి రాష్ట్ర ప్రజలకు శుభాకాంక్షలు ఈ సమయంలో పిత మహాత్మా గాంధీ సుభాష్ చంద్రబోస్ భగత్ సింగ్ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ త్రివర్ణ ప్రతాప్ ప్రతాక రూపకర్త పెంగళి వెంకయ్య అల్లూరి సీతారామరాజు వంటి మహనీయుల్ని స్మరించుకుందాం స్వాతంత్రం పొందిన ఎనిమిది దశాబ్దాల కాలంలో దేశంలో అనేక మార్పులు జరిగాయి ఇదే సమయంలో ఆంధ్రప్రదేశ్లో కూడా అనేక ఎత్తు పల్లాలను చూసింది దేశంలోని తెలుగువారంతా ఒకే రాష్ట్రంగా కలిసి ఉండాలని నాడు కలలుగన్నాం స్వాతంత్రానికి ముందే విశాలంధ్ర కోసం పోరాడాం అమర జీవి పొట్టి శ్రీరాముల ప్రాణత్యాగంతో కర్నూలు రాజధానిగా పంతొమ్మిది వందల యాభై మూడు అక్టోబర్ ఒకటో తేదీన ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబర్ ఒకటో తేదీన హైదరాబాద్ రాజధానిగా మొదటి భాషా ప్రయుక్త రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ అవతరించింది మళ్లీ తిరిగి రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజనతో రెండు తెలుగు రాష్ట్రాలు ఏర్పడ్డాయి ఇలా ప్రతిసారి కొత్త సవాళ్లతో రాష్ట్రం ప్రయాణం సాగింది రెండు వేల పద్నాలుగులో ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత జరిగిన పరిణామాలను ఒకసారి గుర్తు చేసుకుందా తీసుకోవాల్సిన అవసరం ఉంది నవ్యాంధ్రప్రదేశ్కి మొదటి ముఖ్యమంత్రిగా ప్రజలు నాకు నాడు అవకాశం ఇచ్చారు అనుభవం ప్రజల సహకారంతో కష్టపడి దేశంలో టాప్ త్రీ రాష్ట్రాల్లో ఒకటిగా ఏపీని నిలిపాం రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన ప్రభుత్వం ఐదు సంవత్సరాల పాటు రాష్ట్రాన్ని విధ్వంసం చేసింది ఏపీ బ్రాండ్ నాశనం చేసింది వ్యవస్థను నిర్వీర్యం చేసింది రాష్ట్రం ముప్పై ఏళ్లు వెనక్కిపోయింది పది లక్షల కోట్ల రూపాయల అప్పులు బకాయిలతో ఆర్థిక విధ్వంసం చేశారు ఆ ఐదేళ్లు ఎక్కడా అభివృద్ధి జరగలేదు కనీసం రోడ్లపైన గుంతలు పోడ్చలేదు తవ్విన కొద్దీ గత ప్రభుత్వం చేసిన అప్పులు తప్పులు ఆక్రమాలు అవకతవకలు ఎలుగు చూస్తున్నాయి పోలవరం నిలిచిపోయింది అమరావతి ఆగిపోయింది పెట్టుబడులు తరలిపోయాయి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రజలు గెలవాలి రాష్ట్రం నిలవాలి అనే ఎన్డీఏ నినాదాన్ని ప్రజలు నమ్మి చారిత్రాత్మకమైన తీర్పునిచ్చారు నిశ్శబ్ద విప్లవాన్ని సృష్టించారు తొంభై నాలుగు శాతం స్ట్రైక్ రేట్ తో యాభై ఏడు శాతం ఓట్ షేర్తో కూటమిని దీవించారు రాష్ట్రాన్ని పునర్నిర్మా నిర్మించాలనే ఏకైక లక్ష్యంతో పాలన ప్రారంభించాం మేము అధికారం చేపట్టిన ఈ ఏడాది కాలంలో ప్రజల నమ్మకాన్ని నిలబెట్టేలా భవిష్యత్తుకు బాటలు వేసేలా తొలి రోజు నుంచి పనిచేస్తున్నాం తొలి సంతకం నుంచి సుపరిపాలనకు తొలి అడుగు వేశాం సమీక్షేమం అభివృద్ధి సుపరిపాలనతో సాగిన ఏడాది పాలన ఎంతో సంతృప్తినిచ్చింది ప్రజల మద్దతు మా సంకల్పం దేవుడి దయతో విధ్వంసం నుంచి వికాసం వైపు ప్రయాణం చేస్తున్నాం నేను ఈరోజు సవినీయంగా సగర్వంగా చెబుతున్నా కూటమి ప్రభుత్వంలో సమక్షేమానికి సాటి లేదు అభివృద్ధికి అడ్డు లేదు సుపరిపాలనకు పోటీ లేదు ఇది రికార్డ్ ఇది ఆల్ టైమ్ రికార్డ్ అని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను కూటమి ప్రభుత్వం పేదల ప్రభుత్వం సమక్షేమ పథకాలతో ప్రజల జీవన ప్రమాణాలు పెంచేందుకు బడుగు బలహీన వర్గాలను అభివృద్ది చేసేందుకు వేల కోట్ల నిధులు ఖర్చు చేస్తున్నాం దేశంలో మరే రాష్ట్రంలో అమలు కాని స్థాయిలో రెట్టింపు సమీక్షేమం ప్రజలకు అందుతోంది ప్రధాన ఎన్నికల హామీలుగా ఉన్న సూపర్ సిక్స్ ని సూపర్ హిట్ చేశాం ప్రతి వర్గానికి ప్రతి ప్రాంతానికి ప్రతి కుటుంబానికి ప్రతి పౌరునికి సాయంగా నిలబడుతూ సమీక్షేమ పాలనకి కొత్త నిర్వచనం ఇచ్చాం ప్రభుత్వం ఏర్పడిన తొలి రోజునే ఐదు సంతకాలతో ప్రధాన హామీల అమలుకు శ్రీకారం చుట్టాం పేదల సేవలో కార్యక్రమంలో అరవై నాలుగు లక్షల మందికి ఎన్టీఆర్ భరోసా పింఛన్లు ఇంటి వద్దే పంపిణీ చేస్తూ సమీక్షేమ రాజ్యానికి కొత్త అర్థాన్ని ఇచ్చాం దేశంలోని అతి పెద్ద సమక్షేమ పండగ ఏపీలో ప్రతి నెలా ఒకటో తేదీన జరుగుతుందని స్వాతంత్ర దినోత్సవ వేదిక నుంచి సగర్వంగా చెప్పగలుగుతున్నాను దేశంలో మరే రాష్ట్రంలోనూ ఈ స్థాయి పింఛన్లు పంపిణీ చేయడం లేదు ఏడాదికి ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు కేవలం పింఛన్ల మీదనే ఖర్చు చేస్తున్నాం వృద్ధులకు నాలుగు వేలు దివ్యాంగులకు ఆరు వేలు డయాలసిస్ సహా తీవ్రవాదులకు గురైన వారికి పదివేలు పూర్తిగా మంచానికే పరిమితమైన వారికి పదైదు వేలు ఇస్తున్నాం ఒక్క పింఛన్ ఇప్పటికే పంపిణీ చేసిన డబ్బులు చూస్తే నలభై వేల కోట్లకు పైగా ఖర్చు చేశాం తల్లి తన బిడ్డ చదువుకోవాలని కలలుగనే పేదింటి తల్లులకు ఆర్థిక భరోసా ఇచ్చేందుకు తల్లికి వందనం పథకం తీసుకొచ్చాం పదివేల కోట్లతో ఈ పథకాన్ని అమలు చేశాం ఒక్కొక్క విద్యార్థికి పదహైదు వేలు చొప్పున మొత్తం అరవై ఏడు లక్షల మంది తల్లుల ఖాతాలో జమ చేశాం ఒక కుటుంబంలో ఎంతమంది ఉన్నా చదువుకునే పిల్లలందరికీ ఈ పథకాన్ని వర్తింపజేశాం జనాభా నిర్వహణలో ఈ పథకం కీలక భూమిక పోషిస్తుంది రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందని నమ్మే ఈ ప్రభుత్వం ఎప్పుడు అధికారంలో ఉన్నా అన్నదాతకు ప్రాధాన్యత ఇస్తున్నాం చెప్పినట్టుగానే అన్నదాత సుఖీభావ పథకం అమలు చేశాం ప్రతి రైతుకు ఏడాదికి కేంద్రం ఇచ్చే మొత్తంతో కలిపి మూడు విడతల్లో ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పాం మొట్టమొదటి మొదటి విడతగా రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు కేంద్రం ఇచ్చే రెండు వేలు కలిపి ఏడు వేల రూపాయలు రైతు ఖాతాల్లో వేశాం నలభై ఏడు లక్షల మంది రైతులకి మూడు వేల నూట డెబ్బై మూడు కోట్ల రూపాయలు అందించాం ఉమ్మడి రాష్ట్రంలో దీపం పథకం తెచ్చి మన ఆడబిడ్డల వంటింటి కష్టాలు తీర్చాం నేడు మళ్ళీ దీపం రెండు పథకం ద్వారా ఉచిత సిలిండర్లు ఇచ్చి భారాన్ని పూర్తిగా తగ్గించాం ఏడాదికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నాం ఏటా రెండు వేల ఆరు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నాం ఇప్పటికి రెండు కోట్ల రాయితీ సిలిండర్లు ఇచ్చాం స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఆర్టీసీ బస్సుల్లో ఆడబిడ్డలకు స్త్రీ శక్తి పేరుతో ఉచిత ప్రయాణాన్ని ఇస్తున్నాం పల్లె వెలుగు అల్ట్రా పల్లె వెలుగు సిటీ ఆర్డినరీ ఎక్స్ప్రెస్ మెట్రో ఎక్స్ప్రెస్ బస్సుల్లో మహిళలకు ఉచితంగా ప్రయాణించవచ్చు ఉచిత ప్రయాణంతో నెలకు వెయ్యి రూపాయల నుంచి రెండు వేల రూపాయల వరకు ఆడబిడ్డలకు ఆదా అవుతుంది ట్రాన్స్ లకు ఈ సౌకర్యం కల్పిస్తున్నాం ఈ పథకం కోసం ప్రతి ఏటా పంతొమ్మిది రెండు కోట్ల రూపాయలు వెచ్చిస్తున్నాం రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఉపాధి అవకాశాలు కల్పిస్తామని సూపర్ సిక్స్ లో చెప్పాం చెప్పినట్టుగానే తొలి సంతకంతో ఉద్యోగాలు ఇస్తున్నాం పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు మెగా డిఎస్సి ద్వారా ఈ నెలాఖరు లోపల నియామకాలు పూర్తి చేస్తాం ప్రజలకు నాడు కునుకు లేకుండా చేసిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని రద్దు చేశాం పేద ప్రజలకు ఆకలి తీర్చేందుకు అన్నా క్యాంటీన్ తిరిగి తీసుకొచ్చాం రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్లు ఐదు కోట్ల పదహారు లక్షల మందికి కేవలం ఐదు రూపాయలకి కడుపు నింపాం బీసీలను ఆర్థికంగా సామాజికంగా రాజకీయంగా ముందుకు తీసుకెళ్లేందుకు ప్రణాళికలు అమలు చేస్తున్నాం చేతి వృత్తులు కుల వృత్తులైన అన్ని వర్గాలకు బీసీ కార్పొరేషన్లు ఏర్పాటు చేసి అండగా నిలుస్తున్నాం బీసీల రక్షణ చట్టం తీసుకుని వచ్చేందుకు మంత్రివర్గ ఉపసంఘం అధ్యయనం చేస్తుంది స్థానిక సమస్యల్లో బీసీ రిజర్వేషన్లు గత ప్రభుత్వం ఇరవై నాలుగు శాతానికి తగ్గిస్తే మేము తిరిగి ముప్పై నాలుగు శాతానికి పెంచడానికి కృషి చేస్తున్నాం బీసీల గృహ నిర్మాణానికి అదనంగా యాభై వేలు బీసీల ఇళ్లపై మూడు కిలో వాట్ల సోలార్ రూఫ్ టాప్ కి తొంభై ఎనిమిది వేల రూపాయలు సబ్సిడీ ఇస్తున్నాం దేవాలయాల్లో పనిచేస్తున్న నాయి బ్రాహ్మణులకు కనీస వేతనం ఇరవై ఐదు వేలకు పెంచాం దేవాలయ ట్రస్ట్ బోర్డులో చోటు కల్పించాం నలభై వేల సెలూన్లకి రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ ఇస్తున్నాం మేనిఫెస్టోలో చెప్పినట్టు కళ్ళు గీత కార్మికులకి పది శాతం మద్యం దుకాణాలు బార్లు కేటాయిస్తున్నాం మత్స్యకారులకు వేట విరామ సమయంలో ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని ఇస్తున్నాం మత్స్యకారుల సేవలో పథకం ద్వారా ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల నూట డెబ్బై ఎనిమిది మందికి రెండు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు అందించాం చేనేత గండగా నెలకు రెండు వందల యూనిట్లు పవర్ లోముకు ఐదు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ ఇస్తున్నాం చేనేత ఉత్పత్తులకు జిఎస్టి ఐదు శాతం రియంబర్స్మెంట్ ఇస్తున్నాం నేతన్న భరోసా కింద చేనేత కుటుంబానికి ఏడాదికి ఇరవై ఐదు వేల రూపాయలు సహాయం చేస్తున్నాం వడ్డీలకు మైనింగ్ లీజుల్లో పది శాతం కేటాయిస్తాం కురబలకు యాదవలకు సబ్సిడీలో గొర్రెలు మేకలు పశువులు అందించి ఉపాధి కల్పిస్తాం ఆర్థికంగా వెనుకబడిన ఎంబీసీలకు అన్ని వర్గాల బీసీలకు ప్రత్యేక కార్యక్రమాలు అమలు చేసి ఆర్థికంగా పైకి తెస్తాం ఎస్సీల జీవితాల్లో వెలుగు నింపుతున్నాం గత ప్రభుత్వంలో వేధింపులకు గురైన ఎస్సీ వర్గానికి అండగా నిలిచాం వారి హక్కులు కాపాడుతూ వారి నిధులు వారికే ఖర్చు చేస్తున్నాం ఎస్సీల సంక్షేమం కోసం గత బడ్జెట్ లో ఇరవై వేల రెండు వందల ఎనభై కోట్లు ఖర్చు చేశాం ఎస్సీ సామాజిక వర్గాలకు వర్గాల్లో అంతరాలు తగ్గించేలా ఏ వర్గాన్ని నొప్పించకుండా ఏ ఒక్కరూ నష్టపోకుండా ఎస్సీ వర్గీకరణతో వారి దశాబ్దాల ఆకాంక్ష నెరవేర్చాం సోలార్ రూఫ్ టాప్ ఉచితంగా ఏర్పాటు చేసి విద్యుత్ ఇస్తాం ఆదాయ మార్గాన్ని చూపిస్తాం ఎస్టీల అభివృద్ధి జరిగినప్పుడే నిజమైన అభివృద్ధి అని మేము నమ్ముతాం మౌలిక సదుపాయాలు విద్య వైద్యం ద్వారా వారి జీవన ప్రమాణాలు పెంచుతున్నాం అడవి తల్లి బాటలో కార్యక్రమం ద్వారా వెయ్యి కోట్లతో రోడ్ల నిర్మాణం చేపట్టాం మారుమూల గిరిజన ప్రాంతాల ప్రాంతాలను ప్రధాన రహదారులతో కనెక్ట్ చేస్తున్నాం డోలీ మెత్ డోలీ మోతలకు ఫీడర్ అంబులెన్స్ తో విముక్తి కల్పిస్తున్నాం ఏజెన్సీ ప్రాంతాల్లో కొత్తగా ఐదు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మిస్తున్నాం అరకు కాఫీకి అంతర్జాతీయ బ్రాండింగ్ తెచ్చాం మరో లక్షల లక్ష ఎకరాల్లో కొత్తగా కాఫీ తోటలు పెంచి గిరిజనుల ఆదాయాన్ని రెట్టింపు చేసేలా అడుగులు వేస్తున్నాం మైనారిటీ హక్కులు పరిరక్షిస్తూ అవసరాలు తీరుస్తున్నాం ఇమాములకు పదివేలు మౌజములకు ఐదు వేలు చొప్పున గౌరవ వేతనం ఇస్తున్నాం హజ్ యాత్రికులకు ఒక్కొక్కరికి లక్ష రూపాయల ఆర్థిక సహాయం అందిస్తున్నాం గన్నవరం ఎయిర్పోర్ట్ ని ఎంబార్కేషన్ పాయింట్ గా చేశాం ఎనిమిది వేల నాలుగు వందల ఇరవై నాలుగు మంది పాస్టర్లకి ఐదు వేల రూపాయలు గౌరవ వేతనం ఇస్తున్నాం మహిళా సాధికారిత భద్రత గౌరవం కోసం కట్టుబడిన ప్రభుత్వం మాది ఎంఎస్ఎమ్ మహిళలను పారిశ్రామిక వేత్తలు చేస్తున్నాం ప్రతి రంగంలో మహిళలకు అవకాశాలు కల్పిస్తున్నాం గంజాయి డ్రగ్ వినియోగం మహిళలపై నేరాలకు ప్రధాన కారణం వీటి నియంత్రణ కోసం ఈగల్ టాస్క్ ఫోర్స్ తెచ్చాం మహిళలకు రక్షణంగా నూట అరవై నాలుగు శక్తి టీముల్ని మూడు వందల హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేశాం భావ ప్రకటన స్వేచ్ఛ పేరుతో సోషల్ మీడియాలో మహిళలపై అసభ్యకరమైన పోస్టులు పెడితే కఠినంగా వ్యవహరిస్తున్నాం మహిళల ఆత్మ గౌరవాన్ని కాపాడతాం అంగనవాడీ వర్కర్లకు గ్రాట్యుటి ఒక లక్ష డెబ్బై తొమ్మిది వేల రూపాయలు హెల్పర్లకు ఒక లక్ష తొమ్మిది వేల రూపాయలు చెల్లిస్తున్నాం ఆశా వర్కర్స్ కు పదవి విరమణ వయస్సు అరవై రెండు రూపాయలు అరవై రెండు ఏళ్లకు పెంచాం నలభై మూడు వేల మంది ఆశా వర్కర్లకి గ్రాటి గరిష్టంగా లక్ష యాభై వేల రూపాయలు పొందేలా చేశాం వీటికన్నిటికీ ఆరు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నాం చౌక దుకాణాల ద్వారా ఎప్పుడు కావాలన్నా రేషన్ సరుకులు తీసుకునే వీలు కల్పించాం ఎండియు వాహనాల రద్దుతో రేషన్ బియ్యం రీసైక్లింగ్ మాఫియాకు అడ్డుకట్టు వేస్తున్నాం పద్దెనిమిది లక్షల మంది వృద్ధులు దివ్యాంగులకి ప్రతి నెల ఇరవై ఆరు తారీఖు తేదీ నుంచి ఇంటి వద్దే రేషన్ అందిస్తున్నాం రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి అందరికీ సొంత ఇల్లు కల్పించే లక్ష్యంగా పనిచేస్తున్నాం గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు స్థలం ఉచితంగా ఇస్తాం పూర్తయిన మూడు లక్షల ఇండ్లు త్వరలో లబ్దిదారులకు అందజేస్తాం మరో ఆరు లక్షల ఇండ్లను వచ్చే ఏడాది మార్చి నాటికి లబ్దిలకు అప్పగిస్తాం వ్యవసాయంలో సాగు ఖర్చు తగ్గాలి రైతుల ఆదాయం పెరగాలనే సంకల్పంతో పనిచేస్తున్నాం మారుతున్న ఆహార అలవాట్లకు అనుగుణంగా డిమాండ్ ఉన్న పంటలు సాగు చేయాలి ఎరువులు పురుగు మందుల వినియోగం తగ్గించి ప్రకృతి సాగుగా ప్రకృతి సాగు దిశగా రైతులు అడుగేయాలి ఆర్గానిక్ ఉత్పత్తులతో ఆరోగ్యం కాపాడుకుందాం ప్రపంచ మార్కెట్కు ఆర్గానిక్ పంటలు ఎగుమతి చేసి ఆర్థికంగా బలపడదాం ఆర్థికంగా కష్టాలున్న రైతును బలోపేతం చేసేందుకు అన్నదాత సుఖీభవ సుఖీభవా ప్రారంభించాం ధాన్యం కొనుగోలు చేసి పదమూడు వేల ఐదు వందల యాభై నాలుగు కోట్లు రైతులకి ఇరవై నాలుగు గంటల్లోనే చెల్లించాం గత ప్రభుత్వం నిలిపివేసిన డ్రిప్ సబ్సిడీలు యాంత్రీక